పనిచేసే వాళ్ళు ఎవరో డబ్బులు వచ్చేది ఎవరికో ఎవరికి ఎంత పోతుందో అర్థం కావాలని పరిస్థితి మీరన్నా అని ప్రజల యొక్క పక్షాన వాళ్ళ కోరిక మేరకు ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీ తరఫున ప్రజా సంఘాలను కలుపుకొని ఈ ఉపాధి హామీ పథకం అనేకమైన అవకతవకల్ని ఎవరైతే దుర్మార్గంగా దీన్ని లబ్ధి లబ్దిపోతున్నారో వాళ్ళ యొక్క చరిత్రను కూడా బయట పెట్టడానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నిలబట్టని తెలియజేస్తా ఉన్నాం కనపడడం లేదా ఇస గురించి మీరు మాట్లాడే మాట్లాంటే మాకంతా ఒళ్ళు గబులు పొడుస్తుంది ఉచితంగా సగిస్తామని చెప్పి తెలియని వాళ్ళు ఉచితంగా సహిస్తానని పండ్లు వేసి లెక్క లేకపోతే బండి గొడవలు పెట్టడం ఎంత దుర్మార్గం ఎోపిడీ జరుగుతా ఉంది అంటే అయ్యా ఈ రాష్ట్రంలో అన్ని ప్రాంతాల పేపర్ చూస్తాం అన్ని ప్రాంతాల్లో కూడా ఇసుక దోపిడీ జరుగుతుందని వార్తలు వస్తున్నాయి కూటమి వెనుక్కున్నారని మీ పత్రికలే రాస్తా ఉన్నాయి మట్టి అందలా అమ్ముకున్నారని కూడా వార్తలు వస్తూ ఉన్నాయి రూరల్ అనంతరం రూరల్లో కానీ ముక్కు రాయ సంవత్సరంలో కానీ కోట్లాది రూపాయల మన్ను మట్టి ఎటువంటి మైనింగ్ పర్మిషన్ లేకుండా జరుగుతా ఉందని ఆరోపణలు వస్తా ఉన్నాయి కానీ చూసి పట్టించుకోకుండా మీరు పెద్ద పెద్ద వాళ్ళ పేర్లు చెప్పిపోతా ఉన్నాయని చెప్తాను ఆ పెద్ద పెద్ద వాళ్ళ పేర్లు కూడా బయటపెట్టే కాలం వస్తుంది అయా మీకు అర్థం కాకపోతే ఎట్లా చిన్న జలాల్పురంలో ఇప్పటి లాగితే గొడవ నిధన వాళ్ళు సవాలు మేము తోడేదే తీసుకుపోయేదే ఏం చేస్తారు గ్రామస్తులకి మీకు కూడా తెలిసిన ఆ విషయం మీరేమే పంచాయతీ మీ ప్రభుత్వం పంచాయతీ చేసింది అక్కడ మీ ఒక్క చోట ఉంటే నదులన్నీ కూడా పడతా ఉన్నాయి ఎల్లనూరు ప్రాంతంలో కూడా అదే కార్యక్రమం జరుగుతూ ఉంది డంపులు డంపులుగా ఏర్పాటు చేసుకుంటా ఉన్నారు ఆ డంపులన్నీ ఏమైపోయాయి ఎవరివి న్యాయదుర్గం కళ్యాణదుర్గం ಸಿಂಗರಮಲ ಎಕ್ಕಡ ಪಡ್ತೇ ಎಕ್ಕಡ?